మధుసూదన్ రావు ప్రొద్దున్నే వాకింగ్కి వెళ్ళి వచ్చి చెప్పులు ఒక ప్రక్కగా విడిచి ఉష్ అంటూ కుర్చీలో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో అతని భార్య కమల వచ్చి, ఏమండి ఇదిగో కాఫీ అంటూ కప్పు చేతికి అందించింది. పొగలు కక్కుతున్న కాఫీ వాసన తగలగానే మధుసూదన్ రావుకి ప్రాణం లేచి వచ్చింది. ఆత్రంగా కాఫీ గ్లాస్ అందుకొని త్రాగుతూ భార్యతో ఇలా అన్నాడు, కొడుకు కోడలు లేచారా అని. లేదండి, ఈవేళ ఆదివారం కదా, ఆఫీస్కి వెళ్ళి పనిలేదు, లేటుగా లెగుస్తారేమో అంది. ఏమిటో ఎలాంటి రోజులివి. పొద్దున్నే లేచి ఇంటి కోడలు అత్తగారికి మామగారికి కాఫీ పెట్టివ్వాల్సింది పోయి నువ్వే కొడుకు కోడలికి సేవలు చేయాల్సి వస్తుంది. ఇలాంటి రోజులు వస్తాయని నేను అస్సలు అనుకోలేదు నిట్టూర్పిస్తూ అన్నాడు మధుసూదన్ రావు. సరేలేండి, వాళ్ళ పనులు చేసి పెట్టడానికే కదా మనం మన ఊరి నుంచి వచ్చింది ఇక్కడికి. ఇదివరకంటే ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసేవారు కాదు, ఇప్పుడైతే తప్పనిసరి కదా. పిల్లలని పెద్ద పెద్ద స్కూల్లో చదివించాల్సి వస్తుంది కదా, దానికి మరిన్ని డబ్బులు కావాలి. అందుకే ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు అంది కమల. ఎవరు చదివించమన్నారు అంత పెద్ద స్కూళ్ళల్లో పిల్లల్ని? పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఉంది. డబ్బున్న వాళ్ళతో స్నేహాలు చేస్తే ఇలాగే ఉంటాయి. ఏం మనం చదివించలేదా మన పిల్లల్ని? వాళ్ళు చదవలేదా పెద్ద పెద్ద చదువులు? పూర్వం చదువు అంటే జ్ఞానం విజ్ఞానం కలిగి ఉండేది. ఇప్పుడు అదే పెద్ద మాఫియా అయిపోయింది. ఆ దేశానికి ఈ దేశానికి వెళ్ళటానికి ఇంగ్లీష్ ట్రైనింగు ఇస్తున్నట్లుంది కానీ ఏమైనా సంస్కారం నేర్పిస్తుందా, కనిపిస్తుందా ఇప్పటి చదువుల్లో? పైగా సెల్ ఫోన్లు ఒకటి. ఇప్పుడు పుట్టిన పిల్లలు ఫోన్ లేకపోతే జీవితమే లేదన్నట్లుగా ఉన్నారు. పూర్వం రోజులు ఎలా ఉండేవి, మేము ఎంత ఆనందంగా ఉండేవాళ్ళం. ఏమైనా అవి మంచి రోజులు కమలా అని మధుసూదన్ రావు అంటుండగా అప్పుడే పిల్లలు ఇద్దరూ వచ్చారు. బిన్ని చిన్ని ఇద్దరు. వారి పిల్లలిద్దరూ చెప్పు తాతయ్య చెప్పు, మంచి రోజులు అన్నారు కదా, వాటి గురించి చెప్పు అన్నారు. అప్పుడు కమల ఇలా అంది, ముందు మీరు బ్రష్ చేసుకొని రండి, పాలు తాగుదురు గాని ఆ తర్వాత చెప్పుకుందాం అంది. పాలు తర్వాత తాగుతాం, ముందు తాతయ్యని మంచి రోజులు అన్నారే దాని గురించి చెప్పమను అన్నారు ఇద్దరు పిల్లలు. కమల కూడా మన చిన్నప్పటి రోజుల గురించి చెప్పండి అంది మధుసూదన్ రావుని. మధుసూదన్ రావు గారు చెప్పడం మొదలుపెట్టారు. 60 ఏళ్ల నాటి పూర్వం ఆనాటి రోజులు ఇలా ఉండేవి. ఉదయం పళ్ళు తోముకోవడానికి వేప పుల్లలను ఉపయోగించేవారు. కొంతమంది పొయ్యిలో ఉన్న బూడిదను పళ్ళ పొడిగా చేసి పళ్ళు తోముకునేవారు. తాటాకులు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకొని వాటిని నాలిక బద్దగా శుభ్రపరచుకోవడానికి నాలిక బద్దలుగా వాడేవారు.
కమల ఇలా అంది, మగవాళ్ళు చాలామంది నూతి దగ్గర అంటే బావి దగ్గర నీళ్లు చేదలతో తోడుకొని స్నానం చేసేవారు. ఆ చన్నీటి స్నానం చాలా హాయిగా ఉండేది. చలికాలంలో మాత్రం వేడి నీళ్లతో స్నానం చేసేవారు అంది. ఉదయం నీళ్లు కాచుకునేందుకు కట్టెల పొయ్యి, పొట్టు పొయ్యిలు కూడా ఉండేవి. పొట్టు పొయ్యిలో పొట్టు కూరడం చాలా చిత్రమైన పని. 3 రూపాయలకి ఒక పొట్టు బస్తా వచ్చేది. పొట్టు బస్తాలను ఎడ్ల బండి మీద పట్టుకొచ్చి ఇంటి దగ్గర అమ్మేవారు. కాఫీ డికేషన్ ఇప్పటిలా బ్రూ, సన్ రైజ్ లాంటివి కాదు. వేడి వేడి నీళ్ళలో కాఫీ పొడి వేసి కొంచెం సేపు ఆగాక పైన తేరిన నీటిని డికాషన్గా ఉపయోగించేవాళ్ళం. పాలు సేరు లెక్కన అమ్మేవారు. ఇక బొగ్గుల కుంపటి మీద కాఫీ కుంపటి విసరడానికి వాడే ఒక వెదురు విసరకర్ర. కొంతమంది ఒత్తుల స్టవ్, పంపు స్టవ్, కిరసనాయిలను వాడేవారు. అదేవిధంగా బరువులను వీస, అరవీస, పావు వీస అని కొలిచేవాళ్ళు. ఇంట్లో దేవుడికి ఇచ్చే పూజలు సామాన్యంగా ఉండేవి. మడి తడి అంటూ బాగా సంప్రదాయం పాటించేవారు. వంట అంతా ఇప్పటిలా కుక్కర్లు, స్టీలు పాత్రలో కాకుండా ఇత్తడి గిన్నెల్లోనే చేసేవారు. స్నానం చేసి గాని వండేవారు కాదు. అందరి ఇళ్లల్లో రాచిప్పల్లో పచ్చి పులుసు, ఉల్లిపాయ పులుసు, పచ్చి పులుసు కాల్చేవారు. ఆ రుచి అమోఘంగా ఉండేది. అన్ని పచ్చళ్ళు రుబ్బు రోట్లోనే అని నవ్వింది. అప్పుడు చిన్ని ఇలా అంది, గ్రాని, ఇప్పుడు నీకు శ్రమ తగ్గింది కదా, అప్పట్లాగా రోడ్లో రుబ్బే పని లేదు కదా అంది. అప్పుడు మధుసూదన్ రావు, శ్రమ తగ్గినా అప్పుడు చేసిన పచ్చళ్ళ రుచి ఇప్పుడు లేదురా అమ్మాయి. అప్పుడు కమల ఇలా అంది, అప్పట్లో బియ్యంలో మట్టి గడ్డలు ఎక్కువగా ఉండేవి. వాటికి తోడు వడ్లు కూడా. ఇప్పుడున్న బియ్యం మిషన్లు అప్పుడు లేవు కదా. బియ్యంలో వడ్లు, మట్టి బిడ్డలు ఏరుకొని అన్నం వండుకునేవారు. రోజు మధ్యాహ్నం ఆడవాళ్ళందరూ కలిసి బియ్యం చేటల్లో పోసుకొని వడ్లు బిడ్డలు ఏరుకునేవాళ్ళం. అవే వారికి ఇరుగింటి పొరుగింటి వాళ్ళకి కాలక్షేపం. ఇప్పుడైతే టీవీలు వచ్చాక బొమ్మలు చూడటం తప్ప మనుషుల్ని చూడటం మర్చిపోయావురే అబ్బాయి అంది కమల బిన్నీని. ఇప్పుడైతే క్యాలెండర్ వంటగదిలోనో లేక సెల్ ఫోన్లో చూసుకోవచ్చు. కానీ ఆ రోజుల్లో సీతారామభ్య అని యాయావరం బ్రాహ్మణుడు ఉదయమే అందరి ఇళ్లకు వచ్చి తిథి వార నక్షత్రాలు చెప్పి వెంటనే వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోయే లోపల ఇళ్లలోని స్త్రీలు అందరూ గుప్పుడు బియ్యం ఆ బ్రాహ్మణుడికి వేసేవారు. రాత్రిపూట 7-8 గంటలకు మాదాకవలం తల్లి అంటూ వచ్చే వాళ్ళకి ఆ రాత్రి తినగా మిగిలిన అన్నం కూరలు పెట్టేవాళ్ళం. చిన్నపిల్లలు పేచీ పెడితే మాదాకవలం అబ్బాయికి ఇచ్చేస్తాను అని భయపెట్టేవారు తల్లులు అన్నాడు మధుసూదన్ రావు. ఆ రోజుల్లో టిఫిన్స్ ఉండేవి కావు. ఒక్క శనివారం మాత్రమే మినపరొట్టె, ఎర్రనూక, ఉప్మా లాంటివి ఉండేవి. పిల్లలందరూ 3 పూటలు అన్నం మాత్రమే తినేవారు.
భోజనం ఎప్పుడూ వంటింట్లో నేల మీదే పీట వేసుకొని తినడం. అయ్యాక తిన్న చోట నీళ్లు చల్లి శుద్ధి చేసేవారు. ప్రతిరోజు రాత్రి వంటిల్లు కడిగి ముగ్గు పెట్టడం ఆ ఇంటి ఇల్లాలి బాధ్యతగా ఉండేది. ఎప్పుడైనా చుట్టాలు ఇంటికి వస్తే ఇంట్లో పిల్లలు, వంటింట్లో పెద్దలు పడుకునేవాళ్ళం. బొంతలు వేసుకొని చుట్టాలు లోపల గదిలో పడుకునేవారు. ఆ రోజుల్లో డబుల్ బెడ్రూమ్లు, సింగిల్ బెడ్రూమ్లు అన్న పదాలే తెలియవు. చాలా మటుకు 3 గదులు ఇల్లే కొంచెం స్థితిమంతులు అయితే 4 గదుల్లోనూ, ఇంకా పెద్ద ఇండ్లల్లో అయితే వాళ్ళ గదులు చాలా పెద్దవిగా ఉండేవి. అప్పట్లో 3 వరుసల గదులు ఇల్లు అద్దె నెలకి 27 రూపాయలు ఉండేది. కరెంటు ఒక బల్బుకి నెలకి 1 రూపాయి. అలాగే మొత్తం కరెంటుతో కలిపి నెలకి 30 రూపాయలు అద్దె ఉండేది. వైద్యంకి విషయానికి వస్తే డాక్టర్స్ చెయ్యి పట్టుకొని చూసి బిళ్ళలు అరకు ఇచ్చేవారు. జ్వరం తగ్గే వరకు లంకనమే, అంటే ఉపవాసం. తరువాత బన్ను, జావా, ఆ తర్వాత రోజు చారు అన్నం తినమనేవారు. డాక్టర్ భుజం తట్టి తగ్గిపోయిందిలే అనే మాటకే సగం రోగం తగ్గిపోయేది. అదే ప్రభుత్వ ఆసుపత్రికైతే రంగురంగుల ఔషధాలు ఇచ్చేవారు. ఇంకా పిల్లల చదువుల మీద ఒత్తిడి అస్సలు ఉండేది కాదు. బాగా చదువుకోమని చెప్పేవారు అంతే. ఊరికే చదివావా చదివావా అని ఏ తల్లిదండ్రులు పిల్లల్ని టెన్షన్ పెట్టేవారే కాదు. పుస్తకాలు ఎప్పుడు వేరే వాళ్ళు వాడినవే. పై తరగతి పాస్ అయినా వాళ్ళ దగ్గర సగం రేటుకే టెక్స్ట్ బుక్స్ కొనుక్కునేవాళ్ళం. నోట్స్ అన్నీ తెల్ల కాగితాల పుస్తకాలే. సింగిల్ రూలే, బ్రాడ్ రూలు, పెన్సిల్తో కొట్టుకోవడమే. క్రితం ఏడు నోట్ బుక్స్లో మిగిలిన తెల్ల కాగితాలన్నీ చింపి ఒక కొత్త నోట్బుక్ కుట్టించుకొని నెక్స్ట్ ఇయర్లో రఫ్ బుక్గా వాడుకునేవాళ్ళం. రాత్రి 9 గంటలకు రేడియోలో వచ్చే ఇంగ్లీష్ న్యూస్ వినేవాళ్ళం. అర్థమైనా కాకపోయినా. రాత్రి పెందలాడే నిద్ర. వేసవికాలంలో అయితే ఆరు బయట, మిగిలిన కాలాల్లో లోపల పక్కల మీద. ఇంట్లో ఉంటే ఒక ఫ్యాన్ ఉండేది, లేకపోతే విసనకర్రే గతి. ఇంకో విషయం ఏమిటంటే అప్పుడు సైకిల్కి కూడా లైసెన్స్ ఉండేది. 2 రూపాయలు పెట్టి ఒక లైసెన్స్ రేకు బిళ్ళ కొనుక్కొని సైకిల్కి బిగించేవారు. ఆ రోజుల్లో అలా గడిచిపోయేవి. ఎవరికి ఏ చీకు చింత ఉండేది కాదు. జీవితంలో ఏది ఎలా వస్తే అలాగే స్వీకరించేవారు. కష్టాలైనా సుఖమైనా సంతోషంగా కాలం గడిచిపోయేది. ఆనందంగా కుటుంబం అంతా బాధ్యతగా ఉండేవారు. అప్పట్లో ఎన్నో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాల్లో వారాలబ్బాయిలు, వీధి దీపాల చదువులు, మనుషులంతా చక్కగా ఉండేవాళ్ళు. జనమంతా చాలా అమాయకంగా ఉండేవారు. కక్షలు, కార్పణ్యాలు, కోపతాపాలు, కుళ్ళుకోవడం ఈర్ష్యాద్వేషాలు, వాళ్లకుంది మాకు లేదని ఎవ్వరూ ఏడ్చేవారు కాదు. అహంకారం, ప్రతీకారం అనేవి అస్సలు తెలిసేవి కాదు అప్పటి జనాలకి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడు ఎన్ని సౌకర్యాలు, విలాసాలు ఉన్నా ఆ రోజుల్లో ఉన్న మంచితనం, ఆప్యాయత, అనుబంధాలు లేవు. సొంత ఇంట్లో వాళ్ళు బాగుపడితే ఏడ్చేవాళ్ళు ఎక్కువ అయ్యారు అని మధుసూదన్ రావు బాధపడుతూ కళ్ళ వెంట వస్తున్న నీరును తుడుచుకుంటూ అన్నాడు. ఆ వెనుకనే అంతా వింటున్న కొడుకు కోడలు కూడా వచ్చి, ఆ రోజులు వింటుంటేనే బాగుంది, ఇక అనుభవించిన వారి సంగతి వేరే చెప్పాలా నాన్న, ఒక్కసారిగా కాలం 60 సంవత్సరాలు వెనక్కి వెళ్తే బాగుంటుంది కదా అన్నాడు కొడుకు మధుసూదనరావుతో. అలా కాలం వెనక్కి వెళ్తే మీరెక్కడ ఉంటారా వేరే సన్నాసులారా అంది కమలమ్మ నవ్వుతూ. అవును నానమ్మ అన్నాడు పిల్లలిద్దరూ. అప్పుడు అందరూ ఒక్కసారిగా నవ్వుకున్నారు ఆనందంగా.